జనసేన పార్టీలో ఏం జరుగుతుంది? జనసేన పార్టీలో జనసేన పార్టీ ఎప్పటి నుంచో Pawan Kalyan కోరేది ఏంటంటే, దీంట్లో వచ్చేసి వీర మహిళలు, యువతకు అతిపెద్ద పీఠం వేయబోతున్నాము. సో వచ్చేసి పార్టీలో ఇది కొత్త రక్తం ఉండాలి, ఇది పార్టీ ద్వారా ప్రజలకు మేలు చేయడానికే మేము ఇరవై సంవత్సరాలు కాదు ముప్పై సంవత్సరాల వరకు గెలుపు ఓటములకు సంబంధం లేకుండా మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము. సో కాబట్టి నాతో ఉన్న వాళ్ళు కూడా పదవుల కోసం కాదు, నాలో కా ఏ ఆంక్ష కాంక్ష ఉందో ఆశతోనే వచ్చామని చెప్పుకొస్తున్నా కూడా, కానీ ఆ పార్టీలో ఉంటున్న కొంతమంది వ్యక్తులు శక్తుల్లా మారి ఆ పార్టీలో Pawan Kalyan కు వెన్నుపోటు పొడుస్తున్నారా అంటే చాలా బలంగా అనిపిస్తున్న మాట ఏంటంటే, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఆ పార్టీ నుంచి వైఎస్ఆర్ జనసేన పార్టీ నుంచి అనేక మంది చాలా వరకు వీర మహిళల్ని చెప్పుకొస్తున్నాడు. ఆ మహిళలే ఆ పార్టీ నుంచి బయటికి రావడం, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ మాట చూసి చాలా భిన్నంగా మాట్లాడుతున్నారు. అంటే ఈ పార్టీలో ఉన్న చాలామంది వరకు చాలామంది Pawan Kalyan వెన్నుపోటు పొడుస్తున్నారు. ఆయన తెలియకుండా పార్టీలో ఉన్న వ్యక్తులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయటికి పోయేలాగా ప్రోత్సహిస్తున్నారు. సో కాబట్టి పార్టీలో వాళ్ళకంటూ ఒక బేస్ అనేది లేకుండా కూడా వాళ్ళకి సంబంధించి ఎక్కడైనా కూడా సీటు ఇవ్వకపోయినా వచ్చినా రాకపోయినా కూడా సో వచ్చేసి దీని ద్వారా ఈ ప్రాబ్లం వల్ల మీకు సీటు ఇవ్వలేకపోతున్నాం, సో కాబట్టి రాబోయే కాలంలో మరొక విధంగా మీకు మేలు చేస్తాము అని చెప్పే భరోసా ఇచ్చే నాదుడు కూడా లేడు. సో కాబట్టి దానివల్ల మేము పార్టీ నుంచి బయటకు వస్తున్నాం. సో వచ్చేసి కనీస విలువలు కూడా పాటించడం లేదు పార్టీలో అంటూ చాలామంది చాలా విధాలుగా మాట్లాడారు. కానీ ఈ మధ్యకాలంలో మనం చూడడం జరిగింది, ఏదైతే రాయపాటి అరుణ మీద కూడా హాట్ అటాక్ చేసినప్పుడు ఆమెను సాటి మహిళని కూడా చూడకుండా ఆమెను కొట్టి అలా చేసినప్పుడు Pawan Kalyan ఇంత బలమైన నాయకుడు, ప్రజల పక్షాన ఇంత బలంగా నిలబడతాను, మహిళలంటే చాలా గౌరవం అని చెప్తున్న వ్యక్తి ఈరోజు రాయపాటి అరుణకు ఇంత కొట్టి ఇంత చేసినా కూడా ఆ అమ్మాయి ఇప్పటికి కూడా నేను పార్టీ వీడను, పార్టీలో Pawan Kalyan కోసమే పనిచేస్తాను అన్నప్పటికి కూడా అసలు Pawan Kalyan ఎందుకు బయటకు వచ్చి వీర మహిళ మహిళల మీద ఇలా అటాక్ చేయొద్దు, ఇది తప్పు, ఇలా ఇంకోసారి జరిగితే ఊరుకోను అనే విధంగా ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? సో కాబట్టి ఇది పార్టీ మీద పార్టీలో ఉన్న నాయకులే కాదు, చాలా వరకు ఏంటంటే Pawan Kalyan ఫ్యాన్స్ కూడా జీర్ణి జీర్ణించుకోలేని పరిస్థితి. అంటే కేవలం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఓడించాలనే ప్రయత్నంలో అతను పార్టీలో ఏం జరుగుతుందో ఏమో కల్పించలేని పరిస్థితిలో ఉన్నాడా? సీట్లు తక్కువ తీసుకున్నారు సరే, పార్టీలో ఉన్న నాయకులను కూడా బయటకు వెళ్తున్న నాయకులు కూడా వాళ్ళకు కాస్త భరోసా ఇచ్చి పార్టీలో నిలబెట్టే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నాడా అంటే నిజంగా ఈ ప పది పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన పార్టీ పెట్టి కూడా అప్పటి నుంచి పనిచేస్తున్న వ్యక్తులకు న్యాయం చేయలేకపోతే కూడా రాబోయే కాలంలో ఇంకా పార్టీలో ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చాలా వరకు వాళ్ళ భవిష్యత్తులు ఎలా ఉంటాయో చూసుకోవడానికి ఆ పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయి వేరే పార్టీల ద్వారా అన్నా కూడా వాళ్ళ ఏదైతే వాళ్ళ కోరికలు ఆంక్షలు ఉంటాయో అది తీర్చుకోవడానికి కూడా బయటకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి ఇలా ఈ తీరు కూడా Pawan Kalyan కూడా కంటిన్యూ చేస్తే కూడా రాబోయే కాలంలో చాలా వరకు చాలా మూల్యమే చెల్లించుకోవాల్సింది వస్తుంది. సో కాబట్టి పార్టీలో ఉంటున్న ఆయనకు వెన్ను పొడుస్తున్న వెన్నుపోటు పొడుస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్రహించి ఆ పార్టీలో ఉన్న చిన్న చిన్న నాయకులను కూడా ఆ పార్టీలో ఉండనివ్వకుండా వాళ్ళ మీద లేనిపోని సమస్యలు సృష్టిస్తూ వాళ్ళకి ఇబ్బందులు పెడుతూ ఆ పార్టీలోంచి బయటికి వెళ్ళడానికి కారణాలు అవుతున్న వ్యక్తులను ఆ పార్టీలోంచి తరిమేస్తే తప్ప Pawan Kalyan కు మనుగడ ఉండదు పార్టీలో అనేది బలంగా అనిపిస్తుంది.